Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు nine five zero five zero eight two six one three Shri Bhramara B V S R homes.
దర్శిపట్నానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త సానికొమ్ము తిరుపతి రెడ్డిని దర్శిపట్నంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది ఈరోజు ఘనంగా సన్మానించారు. హెడ్ మాస్టర్ ఖాదర్ మస్తాన్ అధ్యక్షతన జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో స్వయం కృషితో ఎదిగిన పరోపకారిగా పేరు గడించిన తిరుపతి రెడ్డి పలువురికి ఆదర్శప్రాయమని కొనియాడారు. శాలువా, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పాఠశాలకు ఇరవై కుర్చీలను తిరుపతి రెడ్డి బహుకరించారు. ఉపాధ్యాయ సిబ్బంది, బాలబాలికలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ యొక్క స్కూల్ హెచ్ఎం గారైనటువంటి కాదర్ మస్తాన్ సార్కి మరియు తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు కూడా నా యొక్క ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమానికి గత వారం రోజుల క్రితము కాదర్ మస్తాన్ సారు ఒక జ్యూస్ షాప్లో కలిసినప్పుడు ఈ విధంగా స్కూల్ ఇక్కడికి వచ్చాను, ఈ చిన్న ప్రాబ్లం ఉంది, మాకు కుర్చీలు కావాలా అంటే ఏం గవర్నమెంట్ చేయడం లేదా, నడువు నేడు చేయడం లేదా, సార్తో ఒక ఐదు నిమిషాలు డిస్కషన్ జరిగింది. లేదు సార్ ఏం చేయటం లేదు అన్నాడు. సో ఎమ్మటే వెంటనే ఒక ఇరవై కుర్చీలు కావాలంటే ఎమ్మటే దుర్గారెడ్డి షాపు ఫోన్ చేసి కుర్చీలు వేయడం జరిగింది. దీని వెనక ఎందుకు చెబుతున్నానంటే నేను కూడా నాకు తొంభై ఆరులో మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన దగ్గర నుంచి కూడా నన్ను చదివించే వాళ్ళు కూడా ఎవరు లేరు. లేకపోయినా సరే చందలూరు హై స్కూల్లో ఏడో తరగతిలో మా నాన్న చనిపోయి చందలూరు హై స్కూల్లో నేను స్వచ్ఛందంగా కష్టపడి మా తల్లిదండ్రులు, మా అమ్మ ఒకటే ఉంది, మేనమామ వాళ్ళు ఉండరు, వాళ్ళకి అంత ఎడ్యుకేట్ కాదు. కాకపోయినా సరే అక్కడ చందలూరు హై స్కూల్లో నైన్త్ దా చదివి ninth class sir seventh eighth ninth మూడు క్లాసులకి సార్ సైన్స్ మాస్టర్గా ఉండరు. ఈ విధంగా చదవాలి, ఈ విధంగా ఉండాలి అని చెప్పి చెబుతుంటే ఒకరోజు ఒక ఒక నైన్త్లోనో ఎయిత్లోనో ఒక్కసారి స్కూల్ ఫస్ట్ వచ్చాము, అంటే క్లాస్ ఫస్ట్ వచ్చాము అనమాట. ఒకసారి మాత్రమే. అది కొంచెం ప్లస్గా తీసుకొని నైన్త్ క్లాస్ నుంచి ఇక్కడ హై స్కూల్ ఇక్కడికి వచ్చాము. హై స్కూల్కి ఇంటర్మీడియట్కి ఒంగోలు వెళ్ళి ఒంగోలులో చదువుకున్నాము. ఒంగోలు వచ్చి చదువుకోవడానికి ఎకరా పొలం అమ్మి మరి చదువుకున్నాము. ఎకరా పొలం అమ్మి చదువుకున్నాం. కానీ చదువు కోసం అంత దూరం పోవాల్సి వచ్చింది. తర్వాత డిగ్రీకి ఇక్కడికే దర్శకు వచ్చాము, దేవటి సుబ్బయ్య డిగ్రీ కళాశాల. అక్కడ వచ్చేసి ఇంటర్మీడియట్ First class, tenth class first క్లాస్లో పాస్ అయినాం. డిగ్రీ ఫస్ట్ ఇయర్ మూడు సబ్జెక్టులు ఫెయిల్యూర్ అయినాయి. మూడు సబ్జెక్టులు ఫెయిల్యూర్ అయినాయి. ఇంకా ఫెయిల్యూర్ అయితే ఈ చదువు మనకు అవ్వదు, ఈ చదువు రాదని చెప్పి నేను వ్యాపారం పెట్టుకోవడం జరిగింది. సో ఆ రోజు నుంచి వ్యాపారంలో కూడా ఫస్ట్ నాలుగు ఐదు ఆరు నెలలు బాగా ఇబ్బంది ఇబ్బందులు పడ్డాము. తర్వాత ఆరు నెలల తర్వాత నుంచి ఏం చేయాలి, ఎలా చేయాలి, అది కొంచెం కష్టపడటం, కస్టమర్లు దగ్గర పోవటం, రిసీవ్ చేయటం చాలా రిస్క్తో కూడుకున్న పని. అప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఆల్రెడీ నడుచుకుంటూ వచ్చి Darsi వచ్చాను.
Like, share, subscribe, and get notification.